హలో హాయ్ ఫ్రెండ్స్, సంగీత నేనైతే ఇంకా జారుడుబండ దగ్గరికి అయితే వచ్చాము పార్క్ లేకైతే. అక్కడ ఆడుకోవటానికి అయితే ఇంకా మామూలుగా లేదు. అక్కడ అటు సైడ్ కొన్ని ఉన్నాయి, ఇటు సైడ్ కొన్ని ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా జారటానికి, ఇంకా అక్కడైతే ఉయ్యాలు ఊగటానికి అయితే సెట్ చేశారు. భలే ఉన్నాయి ఫ్రెండ్స్. సంగీత అయితే ఇంకా సంగీత అయితే ఇంక ఇప్పుడు ఒక నాలుగు టిప్పులు ఐదు టిప్పులు అయితే పోయింది పైకి జారటానికి. ఒక మామూలు సంతోషం కాదు, ఎప్పుడు రాలేదు కదా, ఎప్పుడు తీసుకురాలేదు. అప్పుడప్పుడు చూసినప్పుడు అడిగేది కానీ పార్కులోకి వచ్చినప్పుడు ఇంకా నేనే ఇంకా జారడానికి అయితే ఇంకా తీసుకొని పోలేదు. ఎప్పుడైతే ఇంకా మామూలు సంతోషం కాదు దానికి. ఇప్పటికి నాలుగు ఐదు టిప్పులు ఆరు టిప్పులు అయితే పోయింది పైనుంచి జారటానికి. ఒక టిప్పు అయితే కిందనే పడిపోయింది. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కంటిన్యూగా చూడండి.
సంగీత ఎక్కుతావా పైకి?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే ఇంకా ఒకతే ఎక్కుతుంది.
ఉడతా ఉడతా ఉషా ఉష్ సప్పుడు సెయ్యకుర్రి, మీ కన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి.
సన్నగా ఎక్కు సంగీత. సంగీత ఇట్రా,
చూడండి ఇక్కడ
దీనికి రా, లాస్ట్ దానికి రా.
ఉడతా ఉడతా ఉషా ఉష్ సప్పుడు సెయ్యకుర్రి, మీ కన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి.
పట్టుకుంటుందంట్లే, అక్క పట్టుకుంటుందంట్లే. రా నువ్వు రా, దా
సిలక సిలక గప్పు సుప్ గమ్మునకు సోర్రి, మీ కన్నా తీయక పలుకుతాంది మా పొట్టి
జారు, ఇదైతే జారు.
చూడండి సంగీత అయితే ఎంత సంతోషంగా ఉందో, మామూలు సంతోషం కాదు ఫ్రెండ్స్.
పొన్నారి. నూరకవే నా తల్లి తుళ్ళి పలకవే నా తల్లి, ఊరికి పలికి అలిసి పోతే గుండెపై వాలిపోవే జాబిల్లి.
అందుకే ఈరోజు అయితే తీసుకొచ్చారు. టిప్పులు అయితే పోయింది ఫ్రెండ్స్ పైకి జారడానికి. చూడండి అక్కడే ఆగిపోయింది సంగీత అయితే.
సంగీత సంగీత
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా అవు మల్లా గీ సేతుల్ల నిన్ను ముయ్యాల.
మాయ సంగీత చూడా, బాయ్ చెప్పు.
ఉయ్యాల ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా మల్లా గీ సేతుల్ల నిన్ను మొయ్యాల.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మూడు జారేటివే చిన్నపిల్లలు ఆడుకునేటి. సంగీత అయితే ఇంకా నిల్చుంది, అక్కడే ఉంది. ఇందాక రెండు సార్లు అయితే జారింది కదా, అందుకే ఈసారి అయితే అక్కడే జారింది. చూడండి ఎలా ఉందో, నీట్గా అయితే ఉంటుంది.
ఉడతా ఉడతా ఉషా ఉష్
సంగీత చూడండి మళ్ళీ ఎక్కుతుంది.
ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు.
సప్పుడు సెయ్యకుర్రి, మీ కన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి.
ఎట్టుంది సంగీత, ఎట్టుంది చెప్పు, ఎట్టుంది జారేది? బాగుందా? బాగుందా? బాయ్ చెప్పు. ఎక్కు ఎక్కు, ఆడనే ఉంటా, మళ్ళీ వస్తావా? కింద పట్టుకుంటారా? చేయండి
అమ్మనై తాళాల పోస్తా అయ్యనైతా జోలబడుతా,
జారు జారుగా, నేను
అవ్వనైతా బువ్వ పెడతా దువ్వనైతా జడనల్లుతా.
సంగీత బాయ్ చెప్పు.
పత్తి పువ్వైతా నీకు రైకలియ
రా ఇట్రా,
అయితే వీడియో కంప్లీట్ చేస్తాను.
నీకి, పట్టు పురుగైతా నీకు పావడియ నీకి.
మామూలు
ఏమన్నైతే నీకేమన్నైతే నేనేమన్నైతా మేలుకాయ నీకి. ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా అవు మల్లా గీ సేతుల్ల నిన్ను ముయ్యాల.
పక్కకు రా, రా రా రా. జారు నేనుంటరా,
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా మల్లా గీ సేతుల్ల నిన్ను మొయ్యాల.
రా దా, నేను వచ్చాను రా. చాలా.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఎండింగ్ అయితే వచ్చేసాము. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సంగీత ఆనందం అయితే చూశారు కదా వీడియోలో ఫస్ట్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఒక వీలుంటే ఇంకొకసారి వచ్చాక ట్రై చేస్తాను. కంటిన్యూస్గా మన వీడియోలు చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మన ఛానల్ అయితే ఇంకా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఇంకా బయలుదేరుతున్నాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.